నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనకి ఒక మంచి బడ్జెట్లో అండి ఒక house అయితే సేల్కి వచ్చిందండి. చూడొచ్చు, ఇది ఇండిపెండెంట్ house అండి. house అయితే మనకి చాలా బాగుందండి. ఇది మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి. ఇది మనకి bank ఆప్షన్లో వస్తుందండి house. వీడియోలో చూడొచ్చండి, ఒక ఇండిపెండెంట్ house అండి ఇది. చాలా బాగుంది house అయితే. ఇది లొకేషన్ వచ్చేసండి తాడిగడప అండి, విజయవాడ దగ్గరలోని తాడిగడపలో వస్తుందండి మనకి. ఇది మనకి bank ఆప్షన్లో వస్తుందండి house అయితే. ఇది మొత్తం వచ్చేసండి 166 స్క్వేర్ యార్డ్స్లో వస్తుందండి. ఈస్ట్ అండ్ సౌత్ ఫేస్లో వస్తుందండి. రోడ్డు కార్నర్ ఉంటుంది house ఇది. మీరు లోపల చూడొచ్చు, house లోపల టీవీ యూనిట్ చూడొచ్చండి, చాలా బాగుంది. పైన కూడా సీలింగ్ చేసి ఉందండి, ఈ థర్మాకోల్ సీలింగ్ పెట్టుంది చూడొచ్చు. ఇదైతే మనకి చాలా బెస్ట్ బడ్జెట్లో వస్తుందండి. అది కూడా మన విజయవాడ దగ్గర తాడిగడపలో అండి. అక్కడ మార్కెట్ రేట్ కన్నా చాలా తక్కువకే వస్తుందండి మనకి. చూడొచ్చు, పైన డాబా చూడొచ్చండి. ఈ గ్రౌండ్ ఫ్లోరేనండి, పైన డాబా కూడా చూడొచ్చు. మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి చుట్టుపక్కల మొత్తం. దీని ప్రైస్ వచ్చేసి 72 లక్షలండి. bank ఆప్షన్లో వస్తుంది, 72 లక్షలకి వస్తుందండి bank ఆప్షన్లో. లొకేషన్స్ కూడా చాలా బాగున్నాయండి, చాలా పీస్ఫుల్గా ఉంది లొకేషన్ కూడా. ఈ ప్రాపర్టీ మీరు ఎవరికైనా నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఇలాంటి properties మరెన్నో పొందాలనుకుంటే కనుక మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.